Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఖోఖోలో తొలిసారి అంతర్జాతీయ ఖ్యాతి గడించి 20 దేశాలతో తలపడి ప్రపంచ కప్పును సొంతం చేసుకోవడానికి ప్రధాన భూమిక పోషించిన భారత జట్టులోని 15 మందిలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఏకైక ఆణిముత్యం ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ ముండ్లమూరు మండలంలోని ఈదర గ్రామ చిచ్చర పిడుగు పోతిరెడ్డి శివారెడ్డి ప్రపంచ కప్పును సొంతం చేసుకుని తొలిసారి ఢిల్లీ నుండి సొంతగడ్డ ప్రకాశం జిల్లా ఈదర గ్రామానికి విచ్చేసి వందలాది జాతీయ క్రీడాకారులతో విజయోత్సవ సంబరాల్లో విశ్వ విఖ్యాతి గడించిన భారతీయ ఆణిముత్యం పోతిరెడ్డి శివారెడ్డికి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కపురం శ్రీనివాసరెడ్డి.